హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారిన అప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేస్తామని గతం నుంచి చెప్పినా సరే హామీ ఇచ్చిన విధంగా ఏనాడైనా సరే మన ఖాతాలో డబ్బులు ఒక రూపాయి కూడా డబ్బులు జమ చేయలేదని ఇప్పటికే చాలామంది మన పెన్షన్దారులు అంటున్నారు. సో వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తారా లేదా, దాని గురించి పూర్తి సమాచారం ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం అనేది తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే అందియడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం వైపు ఎందుకు చూస్తున్నారంటే ప్రభుత్వం ఒకేసారి ఆశలు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు పొందుతున్నారు కదా, మనం కనుక అధికారంలో వచ్చేస్తే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తామని గతంలో మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది మాట ఎలా ఉందంటే నాలుగు వేల రూపాయలు వచ్చేసి ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకి, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ మాట ప్రకారంగా ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు ప్రభుత్వం వైపు అయితే చూస్తున్నారు. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా ఏనాడైనా సరే మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు మాత్రం ప్రభుత్వం ఎలాంటి డబ్బులు జమ చేయలేదు. మరి ఇప్పుడు జనవరి నెల సంబంధించిన డబ్బులు కూడా జమ చేస్తామని చెప్పి మన మంత్రి సీతక్క గారు అన్నా సరే హామీ ఇచ్చిన విధంగా మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖున అలాగే జనవరి ముప్పై ఒకటో తారీఖున పెన్షన్లు అయితే వచ్చాయి కదా, దాంట్లో కూడా మాత్రం ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో ఇప్పుడైనా సరే ప్రభుత్వం పట్టించుకొని ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తుందంటే ఇప్పుడు కూడా ఇస్తానని చెప్తున్నారు. కానీ ఏనాడైనా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా అయితే చాలా జనాలు అయితే ఉన్నారు. మరి ప్రభుత్వం వీళ్ళని పట్టించుకుంటుందా లేదా అంటే ప్రతిసారి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇస్తానని చెప్తూనే ఉన్నారు. కానీ డబ్బులు మాత్రం మన ఖాతాలో రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమైనా మన మంత్రి సీతక్క గారు ఏం మాట్లాడినా సరే దాని గురించి పూర్తి సమాచారం అయితే మీకు ఇస్తాను. మ్యాక్సిమం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఈ మన ఏదైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయో కార్పొరేషన్ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్ అయిన తర్వాత నుంచి మన ఖాతాలో వచ్చేసి ప్రభుత్వం సంబంధించిన నిధులు అనేది విడుదల అవ్వడం అయితే జరుగుతాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.